ఈ దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉన్నది. కుల మత కుల మతాలకు అతీతంగా దేశ ప్రజలు ప్రజాపాలన, ప్రజలు ప్రజల ఆర్థికాభివృద్ధి, వ్యవసాయపరంగా అభివృద్ధి చెందడము, లేదా దాంతోపాటు ఉద్యోగ అవకాశాల కల్పన, దాంతోపాటు ఇండస్ట్రియల్ డెవలప్మెంటు, పట్టణాభివృద్ధి, గ్రామాభివృద్ధి, గ్రామ ఇవన్నీ కూడా సంపూర్ణంగా జరగాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సిన అవసరం ఉన్నది. దేశ ప్రజలు ఆలోచన చేయాలి, మనమందరం కూడా ఆలోచన చేసుకోవాలి, చేయాలి. అది కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఏ రకంగా కావాలంటే ఒక మూడు వందల పార్లమెంటు మెంబర్లకు గెలిపించి దేశ ప్రజలు మూడు వందల ఎంపీలను గెలిపించి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రిగా చేయాల్సిన బాధ్యత ఈ దేశం యొక్క ప్రజలు ఆలోచన చేయాలి. ఆ రకమైన పరిస్థితులు మనం కల్పించాలి. తెలంగాణలో కూడా ఒక పన్నెండు పదమూడు పార్లమెంట్ సీట్లు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయా? ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు అంటే అటు ఇటు ఒక అక్కడ పదిహేను నుంచి ఇరవై పార్లమెంట్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎందుకు అంటున్నా అంటే ఒక మాట సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు రాష్ట్ర విభజన తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు అని అన్న సందర్భంలో రాష్ట్రం ఇవ్వడం జరిగింది. అదే తర అదే అదే సమయంలో అక్కడ ఆంధ్రప్రదేశ్కి కూడా ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. రాష్ట్రం ఇచ్చినటువంటి రా సోనియా గాంధీ రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అయితే ఆంధ్రప్రదేశ్కి ఆనాడు ఏదైతే ప్యాకేజ్ స్పెషల్ ప్యాకేజ్ ఉందో, లేదా అక్కడున్న పోలవరం ప్రాజెక్టు కానీ స్పెషల్ ప్యాకేజ్ కానీ ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మేలు జరిగే అవకాశం అక్కడ ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒకసారి మీరు అక్కడ వైఎస్ఆర్ పార్టీని గెలిపించారు ఎంపీలు, వాళ్ళేం చేయలేకపోయారు ఆంధ్రప్రదేశ్కి.
తర్వాత టీడీపీ ఎంపీలను గెలిపించారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు. వాళ్ళు ఇప్పటివరకు క్లారిటీ లేదు, స్పెషల్ స్టేటస్ కాలేదు ఇప్పటివరకు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడతలేరు కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్యాకేజీ ఏది, లేదా పోలవరంకి నిధులు పెద్ద ఎత్తున నిధులు లేదని, ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్ఫ్యూజ్లో ఉంది. రాహుల్ గాంధీ గారు పా ప్రధానమంత్రిగా అక్కడున్న ఒక ఇరవై ఐదు సీట్లలో ఒక ఇరవై ఎంపీ సీట్లు ఆంధ్ర ఏది ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా అభ్యర్థులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై ఐదులో ఒక ఇరవై ఎంపీ సీట్లు అక్కడ గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఒక ప్రత్యేక ప్యాకేజ్ రాహుల్ గాంధీ గారు మాట అంటే మాట, వారు మాటిస్తే మాట తప్పరు. అందులో ఉదాహరణమే కదా రాష్ట్ర విభజన తెలంగాణ వచ్చింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకసారి విశ్లేషించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆనాడు వైఎస్ఆర్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అటు జగన్ లేదా ఇటు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ బీజేపీ సంఖ్యలోనే కూర్చున్నారు. అమలు చేసే యొక్క పద్ధతి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం. ప్రజలు చైతన్యవంతులు కండి, మత రాజకీయాలకు మత పరిపాలనకు స్వస్తి పలకండి. దేవుళ్ళని మనం ముందు పెట్టి రాజ్యాధికారం సంపాదించుకునే దానికి పులి స్టాప్ పెట్టండి. దేవుళ్ళు అన్ని పార్టీల్లో మొక్కుతారు, బీజేపీ మొక్కదు. బీజేపీ మొన్న నలభై ఏళ్ళ కింద ముట్టింది. వాళ్ళు వాళ్ళు వీళ్ళు బీజేపీ పార్టీ పుట్టక ముందు నుంచే కాంగ్రెసే కదా ఈ దేశంలో ఉంది. కాబట్టి మనము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఒక ముప్పై ఐదు ఎంపీ సీట్లు మనము పార్లమెంట్ ఎంపీలను గెలిపించుకోగలిగితే భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావడము, దానివల్ల ఒక ప్ర ఆంధ్రప్రదేశ్ సమస్యలు తెలంగాణకున్న అన్ని ఇంకా ఏమైనా ఉంటే కూడా పూర్తి చేసుకునే అవకాశాలు మనకు చాలా ఉంటాయి అనే విషయాన్ని నేను ఒకప్పుడు ఈ దేశంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు తర్వాత ఇందిరాగాంధీ గారు శాసించే నాయకురాలుగా ఈ దేశంలో ఒక ఈ దేశంలో శాసించే వివిధ ప్రపంచ దేశాలను శాసించే విధంగా ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉండే అనేది ఒక చరిత్ర.
కానీ ఇప్పుడున్న ప్రధానమంత్రి మిగతా దేశ దేశ ప్రధానులు శాసిస్తున్నారు. ఇది దురదృష్టకరం. అందుకే ఒక ఐడియాలజికల్, ఒక ఎథిక్స్ ఉన్న కుటుంబము రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం, రాహుల్ గాంధీ గారు. అందుకే ఈ దేశానికి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. దానికి తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ముప్పై ఐదు సీట్లు ఇచ్చి గెలిపించి ప్రధాన పాత్ర పోషించే దిశలో ఈ రెండు రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలని నేను మీడియా ద్వారా యావత్ ప్రజానీకాన్ని కోరుతున్నాను.